హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ అనేది పటిష్టంగా ఉండాలన్నమాట. సెంట్రల్ గవర్నమెంట్ ఎంత పటిష్టంగా ఉంటుందంటే, లాస్ట్ ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలనలో భారతదేశం ఇంటర్నల్లో చాలా బాంబ్ బ్లాస్టులు జరిగాయి, చాలామంది ప్రాణాలు కోల్పోయారనమాట. అలాంటిది భారతదేశం లోపలికి రావడానికి టెర్రరిస్టులు చాలా ప్రయత్నాలు చేస్తున్నా కానీ మన ఇంటెలిజెన్స్ ఇప్పుడు స్ట్రాంగ్ ఉండడం వల్ల లోపల రావడం రాలేకపోతున్నారు అనమాట. ఎవరో ఇంటి దొంగలు సహకరిస్తే మాత్రం ఇలాంటి మొన్న జరిగిన కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద చర్యలు జరిగాయి కదా, అలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. అది ఆల్రెడీ ఎన్ఐఏ దర్యాప్తులో బయటపడుతున్నాయి అన్నమాట. ఇంకోటి ఏంటంటే, ఏ దేశం అంటే ఇప్పుడు నార్మల్గా సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉంది. ఇప్పుడు భారతదేశంలో కూడా బాంబులు బ్లాస్ట్ బాంబు బ్లాస్టులు జరుగుతాయి ఏమవుతుందంటే నెక్స్ట్ టైం ప్రభుత్వం రాదని వాటికి కూడా తెలుసు. అలా అని చెప్పేసి కావాల్సిన ప్రొపగాండా తోటి ఏ ప్రభుత్వాలు సహకరించమన్నమాట. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు విమర్శి విమర్శిస్తున్నారో ప్రొపగాండా, ఇప్పుడు బీహార్కి రాబోయే ఎలక్షన్స్ కోసం అని చెప్పేసి అంటున్నారు కాబట్టి అది మాత్రం తప్పనమాట. ఎలక్షన్స్ ఒకవేళ గెలవాలనుకుంటే కనుక బాంబ్ బ్లాస్టులు చేస్తే గెలవాలి, బాంబ్ బ్లాస్టులు అయితే కనుక ఎలక్షన్స్లో ఓడిపోతారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ప్రజలు అనేట వాళ్ళు సురక్షితంగా మేము లేమని చెప్పేసి వాళ్ళు అనుకో అనుకొని ఓటేస్తారు, అప్పుడు బీజేపీ ఓడిపోతుంది అనమాట. ఇది ఎప్పుడైనా కానీ లాజికల్గా ఆలోచించాల్సిన పాయింట్ అనమాట. భారతదేశం కంటే టెక్నాలజీ పరంగా, ఇంటెలిజెన్స్ పరంగా చాలా స్ట్రాంగ్ ఉన్న ఇజ్రాయెల్లో కూడా ఒక్కోసారి రీసెంట్గా హమాస్ తీవ్రవాదులు వాళ్ళ భూభాగంలోకి వచ్చి మారణ హోమం సృష్టించారు అనమాట. ఏ దేశం కూడా అలా ఒక టెర్రరిస్ట్ వాళ్ళ దేశంలో రావాలని చెప్పేసి మారణ హోమం కావాలని చెప్పేసి అందరూ చనిపోవాలని కోరుకోదన్నమాట. అలాంటి ఇజ్రాయెల్లో కూడా ఏమైందంటే వాళ్ళ ప్రజలను చంపిన తర్వాత ఇప్పటికి కూడా ఇజ్రాయెల్ ఆ హమాస్ని వదిలిపెట్టట్లేదు, మొత్తం స్మాష్ చేస్తుందన్నమాట. కానీ ఇజ్రాయెల్లో ఉన్న ఇజ్రాయెల్ దేశ అదృష్టం ఏంటంటే అక్కడ అపోజిషన్లో ఉన్న పార్టీ ఎప్పుడు కూడా ఇలాంటి ఉగ్రవాద చర్యలు జరిగినప్పుడు సమర్థించదు. అది అధికార పార్టీకి సపోర్ట్ చేసి, పైగా ఒకవేళ అవసరమైతే కనుక అపోజిషన్ పార్టీలో ఉన్న, మీరు చూడండి, అపోజిషన్ పార్టీని ఇంతకుముందు ఉన్న మాజీ ప్రధాని స్వయంగా గన్ను పట్టుకొని వారికి వెళ్ళాడనమాట. అలా ఉంటుందన్నమాట దేశం. శ్రీలంకలో అయినా కానీ అంతే, ఎవరైనా అంతే. ఇలాంటి ఉగ్రవాద చర్యలు జరిగినప్పుడు అందరూ ఐక్యమత్యంగా ఉండి ఉగ్రవాదం మీద పోరాటం చేయాలి. కానీ కాంగ్రెస్ లాగా మాత్రం ఈ ప్రొపగాండా ఎలక్షన్ల కోసం అని చెప్పేసి ప్రచారం చేయొద్దు అనమాట.
నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత సక్రంగా పరిపాలించిందో చెప్పడమే ఈ వీడియో ముఖ్య ముఖ్య ఉద్దేశం అనమాట. చూడండి, పంతొమ్మిది వందల అరవై ఆరులో స్వయాన దేశ ప్రధానిని పుట్టని పెట్టుకున్నారనమాట. మరి అప్పుడున్న గవర్నమెంట్ ఏది? కాంగ్రెస్ గవర్నమెంట్ గవర్నమెంటే ఉండేది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఉజ్బెకిస్తాన్లో నా నాకు ఎంతో ఇష్టమైన లాల్ బహదూర్ శాస్త్రి గారు పంతొమ్మిది వందల అరవై ఆరులో చనిపోయారనమాట. నాకే కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి లాల్ బహదూర్ శాస్త్రి అంటే చాలా విపరీతమైన ఇష్టం, ప్రేమ అన్నమాట. పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్కి భారత్కి వార్ జరిగిందనమాట. దానికి ఆ వార్ ఎండ్ ఎండ్ అవ్వాలని చెప్పేసి ఇంకా ఈతట మీరు వార్ చేసుకోవద్దని చెప్పేసి ఒక పీస్ సంబంధించిన ఒక అంటే శాంతియుతమైన వాతావరణం ఉండాలని చెప్పేసి సైన్స్ పెట్టాలన్నమాట వాళ్ళు. అంటే యాక్చువల్లీ ఒక చిన్న డీల్ అనమాట, సైన్స్ పెట్టి చిన్న పెద్ద డీల్ అనమాట. సో దానికోసం అని చెప్పి ఉజ్బెకిస్తాన్ వెళ్ళారు, అక్కడ చనిపోయారనమాట. అందరు చెప్పేదేమో హార్ట్ అటాక్తో చనిపోయారంటారు, కానీ కుటుంబ సభ్యులు ఏమన్నారంటే చాలా ఆరోగ్యంగా ఉండే లాల్ బహదూర్ శాస్త్రికి హార్ట్ అటాక్ కాదు, అతను చనిపోయినప్పుడు తన శరీరంలో ఉన్న రంగు మారింది. ఆ రంగు మారడం వల్ల, ఏ రంగు మారడం ఎప్పుడు మారుతుంది అంటే శరీరంలో విషం ఇస్తేనే ఇలా రంగు మారుతుందని చెప్పేసి కుటుంబ సభ్యులు బయట ప్రపంచానికి తెలిసేలాగా చెప్పారనమాట. ఇది చాలా దారుణమైన విషయం అనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక మంచి నాయకుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు కన్నుమూశారనమాట ఆ టైంలో. ఈ లాల్ బహదూర్ శాస్త్రి గారు చనిపోవడం వల్ల ఎవరికి ప్రయోజనమో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇది వీడియో చూస్తున్న కాంగ్రెస్ నాయకులకు తెలిసే ఉండేది తెలిసే ఉంటుంది. దాని తర్వాత చూడండి, స్వయాన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ముప్పై ఒకటి అక్టోబర్ స్వయాన ఇందిరాగాంధీ గారే చంపబడ్డారు అనమాట. ఇది వీళ్ళ పరిపాలన అనమాట. సొంతంగా ప్రధానులనే కాపాడుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్న గవర్నమెంట్ అనమాట ఇది. ఇందిరాగాంధీ గారు చనిపోయారు అనమాట. చూడండి, చనిపోయే ఎవరైనా కానీ బాధపడాల్సిన విషయం అనమాట. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చనిపోయారు. దానికి ఎందుకు చనిపోయారంటే దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది, కాకపోతే నేను షార్ట్ కట్లో చెప్పేస్తాను. ఇది చంపింది అనమాట బాడీ గార్డ్స్ అని అనమాట. ఈ బాడీ గార్డ్స్ ఎందుకు చంపారంటే గతంలో ఇందిరాగాంధీ గారు ఆపరేషన్ బ్లూ స్టార్ అని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేశారు. దానివల్ల చాలామంది చాలామంది సిక్కులు చనిపోయారు. అండ్ అందులో కొంచెం బాధ బాధ కలిగిన ఈ పన్ ఈ సిక్కులు ఇద్దరు కలిసి తన్ని అసాసినేషన్ చేశారనమాట. దాని తర్వాత చూడండి, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభైలో నైన్టీన్ ఎయిటీలో సంజయ్ గాంధీ చనిపోయారనమాట. స్వయాన ఇందిరాగాంధీ గారి కుమారుడు. ఆయన చనిపోవడం అంటే ఇంకా అర్థం చేసుకోండి, ఈ పరిపాలనకి ఈ వీళ్ళ పరిపాలన ఎంత అమోఘం ఉందో అర్థమైపోతుంది అనమాట. పంతొమ్మిది వందల ఎనభైలో చనిపోయారనమాట, ప్లేయింగ్ క్రష్లో చనిపోయారనమాట. సో ఇదన్నమాట జరిగింది. అదే రాజీవ్ గాంధీ గారు కూడా చనిపోయారనమాట పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. సో ఆయనకి ఎప్పటికో థ్రెట్, ఎప్పటి నుంచో థ్రెట్ ఉందని చెప్పి తెలిసి కూడా ఆయనకి కరెక్ట్ భద్రత ఇవ్వలేకపోయింది. కాకపోతే అప్పుడు గవర్నమెంట్ మాత్రం కాంగ్రెస్ లేదు, విపి సింగ్ అని చెప్పేసి సమ్ వేరే పార్టీ అతను అనమాట, అతను రూల్ చేస్తున్నాడు అనమాట. ఏదేమైనా కానీ అతనికి థ్రెట్, రాజీవ్ గాంధీ గారికి థ్రెట్ ఉందని తెలిసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకని చెప్పేసి ఒక స్టాండర్డ్ అంటే రక్షణాత్మక రక్షణాత్మకమైన ఒక ఎందుకు ఒక మంచి తనని కాపాడుకోవడానికి అని చెప్పి కాపాడుకోవడం కోసం అని చెప్పేసి ఒక మంచి బలగాన్ని ఎందుకు అడగలేదు? అతను తనకి ప్రాణ ప్రాణహాని ఉందని తెలిసినా కూడా ఎందుకు రిక్వెస్ట్ చేయలేదు? అదనమాట. ఇది ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఇంకొకటి చాలా పెద్ద మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అండ్ ఇంకోటి ఎడ్యుకేషన్ మినిస్టర్ అనుకుంటాను నాకు తెలిసి, మాధవరావు సింధియా టూ థౌజండ్ వన్లో చనిపోయారు అనమాట. అప్పుడు ఉన్నది బీజేపీ గవర్నమెంటే. కాకపోతే చూడండి, మాధవరావు సింధియా లాంటి వాళ్ళు కూడా, ఈ మాధవరావు సింధియా ఎందుకు చనిపోయారంటే ఇది దీంట్లో కూడా ఒక కాన్స్పిరసీ ఉందని చెప్పేసి అంటారు అనమాట. ఎందుకంటే ఈ మాధవరావు సింధియా చనిపోవడం ఎవరికి ఎక్కువ బెనిఫిటో కాంగ్రెస్లో వాళ్ళకే, ఈ క్వశ్చన్ కాంగ్రెస్ వాళ్ళకే వదిలిపెడుతున్నారు అనమాట. అంటే మాధవరావు సింధియా గారు చనిపోవడం వల్ల ఎవరికి, ఇతను ప్రైమ్ మినిస్టర్ అంటే నార్మల్గా కాంగ్రెస్ ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అనమాట. ఒకవేళ ఈయన కనుక బ్రతికుండి ఉంటే కనుక ఈయన ప్రైమ్ మినిస్టర్ అయ్యేవాడు, కానీ కాలేదు. ఎందుకంటే ఇతను ఒకరికి అడ్డం ఉన్నాడు అనమాట. అందుకోసం ఈయన చ చంపడమో లేదా చనిపోవడమో ఒకరికి బెనిఫిట్ అనమాట. సో అలా అనమాట. ఎలా అయితే లాల్ బహదూర్ శాస్త్రి గారు చనిపోతే ఇంకొకరికి బెనిఫిటో, మాధవరావు గారు చనిపోతే కూడా ఇంకొకటి ఇంకొకరికి బెనిఫిట్ అనమాట. ఇవన్నీ పొలిటీషియన్స్కి జరిగిన చనిపోయిన సంబంధించిన అయితే ఇప్పుడు సైంటిస్ట్ హోమీ జే బాబా అని చెప్పేసి nineteen sixty six father of nuclear చనిపోయారనమాట. ఇతను కనుక చనిపోకపోయి ఉంటే కనుక భారతదేశం న్యూక్లియర్ న్యూక్లియర్లో న్యూక్లియర్ బాంబ్స్ అంటే ప్రొడ్యూస్ చేయడంలో మన టెక్నాలజీ వరల్డ్ నెంబర్ వన్లో ఉండేదన్నమాట.
ఇతను ఇంకా బతికుని ఉంటే కనుక మన భారతదేశం అనేది న్యూక్లియర్ పవర్లో నంబర్ వన్ ఉంటుందని చెప్పేసి అర్ధాంతరంగా చం చంపేశారనమాట. అప్పుడు ఏ గవర్నమెంట్ ఉందో నేను చెప్పను, ఇంకా మీకు అర్థమై ఉంటుంది. అలాగే నంబి నారాయణన్ అని చెప్పేసి రీసెంట్గా ఒక సినిమా వచ్చింది, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్, మాధవ్ ఉంది. ఆ మూవీ చూడండి. ఆ మూవీ చూడడం వల్ల మీకు అర్థమైపోతుంది సైంటిస్టులు చనిపోవడానికి కారణం మోస్ట్లీ కాంగ్రెస్ పార్టీయే. ఎందుకంటే భారతదేశం అడుగు ముందుకేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి అస్సలు నచ్చేది కాదు. ఎందుకంటే అబ్రాడ్ అంటే బయట దేశం, ఫారిన్ కంట్రీస్ తోటి వీటికి లింక్స్ ఉంటాయి అన్నమాట కాంగ్రెస్కి. ఎప్పుడైనా మీరు చూడండి, ఒక ఎగ్జాంపుల్, కనీసం భారతదేశంలో ఆర్మీకి సంబంధించిన బూట్లు కూడా మ్యానుఫ్యాక్చర్ అయ్యేవి కావు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇవి భూటాన్ నుంచి తెచ్చుకునే వాళ్ళం, కొనుక్కునే వాళ్ళం అనమాట భూటాన్ నుంచి. అది మన దౌర్భాగ్యం అప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. అలాంటిది ఇప్పుడు మన భారతదేశం సొంతంగా సొంతంగా మిజైల్స్ తయారు చేస్తుంది, మిజైల్స్ అమ్ముతుంది, రాకెట్స్ తయారు చేస్తుంది. ఆల్రెడీ చంద్రమండలం పంపించాం, ఇంకా అందరూ తెలుసు చంద్రయాన్ అని చెప్పేసి. అలాగే యుద్ధ ట్యాంక్స్ తయారు చేయించుకుంటున్నాం, అవన్నీ చేసుకుంటున్నాం, అమ్ముతున్నాం కూడా. రష్యాతోటి మనము మిజైల్స్ తయారు చేస్తున్నాం మన భారతదేశంలో. ఇంత డెవలప్ అయిందనమాట. అంటే నేనేమంటున్నా అంటే ఉగ్రవాద చర్య అంటే ఎప్పుడైతే భారతదేశం ఉగ్రవాద చర్య జరిగినప్పుడు ఇలా ప్రొపగాండా అనడం కానీ, లేదా ఇదే కాన్స్పిరసీ బీజేపీ చేసిందని సెంట్రల్ గవర్నమెంట్ చేసిందని అనడం కాకుండా, ఇలాంటి జరిగినప్పుడు అందరూ ఐకమత్యంగా ఉండి ఆ జరిగిన సంఘటనను ఎలా ఎదుర్కోవాలో అని చెప్పేసి మార్గనిర్దేశం చేసుకుంటే కనుక భారతదేశంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రతిపక్షంలో ఉందో దానికి మనుగడ ఉంటుంది, లేకపోతే భూస్థి భూస్థాపితం అవుతుంది. ఉన్నది మూడు రాష్ట్రాలలో, ఆ మూడు రాష్ట్రాలలో మొత్తం సర్వనాశనం కాకు సర్వనాశనం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ కర్ణాటకలో పోయేటట్టు ఉంది, తెలంగాణలో పోయేటట్టు ఉంది. సో నేనేమంటున్నానంటే ఇంకోటి ఏంటంటే, నేను ఎవరికి సర్టిఫికేట్స్ కోసం అని చెప్పేసి నేను ఆలోచించను, నేను ఎవరికి మన్ననాలు పొందాలని నేను ఆశించాను అనమాట. ఫ్యాక్ట్స్ మాత్రం నేను నిజంగా చెప్తా. అన్ని ఈ ఫ్యాక్ట్స్ సంబంధించిన క్వశ్చన్కి ఆన్సర్స్ అన్నీ నా దగ్గర ఉంటాయన్నమాట. ఎవరు క్వశ్చన్ అడిగినా దానికి సమాధానం చెప్పే దమ్ము నా దగ్గర ఉంటుంది అనమాట. సో నేను ఎవరికి భయపడను, నేను సమాధానం అనేది కంపల్సరీ ఇస్తానన్నమాట. అది సంగతి. నేనేమంటున్నాను, ఇప్పటికైనా ఇలాంటి చర్య జరిగినప్పుడు, ఉగ్రవాద చర్య జరిగినప్పుడు మీ ప్రొపగండా అవి ఇవి అనకుండా కలిసికట్టుకోండి. ఉగ్రవాదులు చేసే చర్యని తీవ్రంగా ఖండించి వాటికి సపోర్ట్ ఇవ్వకుండా అవసరమైతే మీరు కూడా ఒక చేతిలో తుపాకీ పట్టుకొని, మనం కూడా మేము కూడా ఒక చేతిలో తుపాకీ తుపాకీ పట్టుకుంటాం. అంటే మీ అంటే కాంగ్రెస్ పార్టీ, నేనంటే బీజేపీ. ఆబ్వియస్లీ నేను బీజేపీ సపోర్ట్ చేస్తాను కాబట్టి చెప్తున్నాను అనమాట. సో అందరం కలిసికట్టుకుండి ఉగ్రవాద చర్యని ఒకటి వేలు నుంచి పీకేసి ఉగ్రవాదం అనేది లేకుండా చేయాలి. ఇది నేను చెప్పేది అనమాట. ఏదేమైనా మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal.